సో నిన్న జరిగిన మీటింగ్లో మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు అయితే ఉద్యోగులకు సంబంధించి కూడా ప్రస్తావన అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఉద్యోగులకు సంబంధించి కూడా ఈయనైతే ప్రస్తావన తీసుకొచ్చారన్నమాట. సో ఈయన ఏం చెప్పారంటే, సిపిఎస్ రద్దు చేస్తానన్నారు, చేశారా? జాబ్ క్యాలెండర్ అన్నారు, ఇచ్చారా? ఏం చేశారు? ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి అసలు ఇన్ టైంలో జీతాలు అయితే ఇస్తున్నారా? ఒకప్పుడు ఒకటో తారీఖు రెండో తారీఖులో ఇచ్చే జీతాలు పెన్షన్లు ఇప్పుడు పదిహేనో తారీఖు పదహారో తారీఖు కూడా పడుతుంది. సో ఉద్యోగులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మొత్తం పూర్తిగా విఫలమైంది. సో ఉద్యోగులకు పెన్షన్లకు ఎటువంటి న్యాయం కూడా చేయలేకపోయింది. ఇక ప్రజల విషయానికి వచ్చినట్లయితే మరీ దారుణ పరిస్థితులు అయితే ఉన్నాయి. సాధారణ ప్రజలకు ఏ ఏ పని కూడా సక్రమంగా అయితే జరగలేదు, ఇచ్చిన హామీలు అయితే పూర్తి అవ్వలేదు అన్నారు. మొత్తం మీద మనకు ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఈ విధంగా ఈయనైతే ఫస్ట్ నుంచి కూడా పాజిటివ్ వైబ్రేషన్లు అయితే ఉన్నారనమాట. ఎట్టి పరిస్థితుల్లో వారు వచ్చిన తర్వాత మళ్ళీ జీతాలు అనేది ఒకటి రెండో తారీఖులోనే అందరికీ జమ అయ్యే విధంగా చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగిందనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.